బ్రిలియంట్ రైడర్ అని చెప్పుకోవాలి. అండ్ టాస్ గెలిచింది తెలుగు టైటన్స్. ఫస్ట్ రైడ్ అయితే దబంగ్ ఢిల్లీ నుంచి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ రైడ్ దబంగ్ ఢిల్లీ నుంచి ఉంటుంది. ఏజెంట్ అషు మాలిక్ నుంచి వరుసగా ఐదు మ్యాచ్లలో ఐదు సూపర్ టెన్ సాధించిన రైడర్ గా ఉన్నాడు. ఐదు మ్యాచ్లు కూడా విజయాన్ని అందించాడు దబంగ్ ఢిల్లీకి. అండ్ వన్ వర్సెస్ సెవెన్ ఇక్కడ బోనస్ కి అయితే అవకాశం. మొదటి రైడ్ లోనే అంత రిస్క్ తీసుకుంటాడా? లేదు, చెక్ చేసుకుంటున్నాడు. అండ్ కిక్ చేసే ప్రయత్నం భరత్ హుడ్డా పైన. టూ బ్రిలియంట్ రైడర్ అని చెప్పుకోవచ్చు. అందుకే ఏజెంట్ అషు మాలిక్ అని పెట్టారు. కానీ ఇక్కడ మాత్రం తెలుగు టైటాన్ మాత్రం ఆ Chance అయితే ఇవ్వలేదు.
Raider out.
మరొకసారి tackle చేసింది, అది కూడా Ashu Malik ని.
One point Telugu Titans.
కంపల్సరీ ఇక్కడ యాక్షన్ జరగాల్సిందే, పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. అట్లీస్ట్ బోనస్ పాయింట్ తీసుకున్నా కూడా సేవ్ అవుతాడు, కానీ అది అవసరం లేదు మాకు, ఇక్కడ పాయింట్ కావాలన్నాడు.
Raider safe, one point Telugu Titans.
అక్కడ డుబ్కి ద్వారా Point సాధించాడు.
Jersey number twenty-two out.
Do or die raid లో యంగ్స్టర్ మంజీత్ ని పంపారు. చక్కటి డుబ్కి ఎగ్జిక్యూట్ చేశాడు. రేడు పాయింట్లు చూస్తే రెండు దబంగ్ ఢిల్లీకి ఉన్నాయి, నాలుగు తెలుగు టైటన్స్ ఉన్నాయి. ఆ నాలుగు రేడు పాయింట్లలో రెండు పాయింట్లు మాత్రం ఈ ప్లేయరే తీసుకొచ్చాడు. అండ్ మరొక పాయింట్ మంజీత్ కి.
హాఫ్ టైమ్ స్కోర్ చూస్తే ఐదు పాయింట్ల వ్యత్యాసం ఉంది ఇరు జట్ల మధ్యన కూడా. ఆల్ అవుట్ ప్రమాదంలో కూడా ఉన్నారు. అండ్ మిడ్ లైన్ దాటేశాడు. ఎన్ని మల్టీ పాయింట్ రేడా?
U P I super light super raid. And ఇక్కడ మాత్రం ఎస్కేప్ కానివ్వలేదు, మంచి ట్యాకిల్ చేసింది.
Raider out.
Ashu Malik ని tackle చేశారు.
Super tackle, two points Telugu Titans.
అద్భుతమైన ట్యాకిల్ అని చెప్పుకోవాలి ఇది. Birla White tile sticks super tackle ఇది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఉన్నాడు ఫజల్ అట్రచలి. అండ్ ఇక్కడ అటెంప్ట్ చేస్తున్నాడు. అక్కడికి వెళ్తే చాలా కష్టం అని చెప్పాము, అదే డీప్ గా వెళ్ళాడు. మరొకసారి ankle hold.
Raider out, one point Telugu Titans.
ఇక్కడ Ultratech do or die raid ఇది ఖచ్చితంగా పాయింట్ సంపాదించాలి. ఇల్లు కట్టే అవకాశం అప్పుడప్పుడే వస్తుంది. మరి ఇక్కడ పాయింట్ సంపాదిస్తాడా? మిడ్ లైన్ ని దాటాడా? చాలా దగ్గరగా వెళ్ళాడు. ఆజానబాహుడు చేయగలిగితే పాయింట్ వస్తుంది. ఇక డీప్ గా వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటిదాకా బాక్ లైన్ అయితే దాటలేదు. ఆఖరి ఐదు సెకండ్లు మాత్రమే ఉన్నాయి. లోపలికి వెళ్ళగలడా లేదా? ఇక్కడ ట్యాకిల్ చేశారు. మిడ్ లైన్ దాటేశాడు. మిడ్ లైన్ మరోసారి దాటేశాడు. ఇదే ఆఖరి nail in the coffin Telugu Titans కి.
sixty-nine B.
ఇది ఏమైనా సూపర్ రైడ్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూడాలి.
Raider safe, three points Dabang Delhi.
U P I light super raid గా మారింది ఇది.
Jersey number twelve, two and sixty-nine out.
ఇది మ్యాచ్ లో.
అండ్ సూపర్గా ఆ రైడ్ సాధించి అండ్ ఈ winning moments Shriram finance winning moments ఇవన్నీ కూడా దబంగ్ ఢిల్లీకి. మంచి అటెంప్ట్ అయితే చేశాడు.